ప్రియ స్నేహితులారా, రేడియో వెరిటాస్ ఏషియా తెలుగు విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు మాసం పదమూడవ తారీఖు. మానవ నైజం ఏమిటంటే, మనకు అతి శ్రేష్టమైన వస్తువులను కానీ అతి విలువగల మంచి పనులు చేసినప్పటికీ ఎప్పటికీ ఆ సంతృప్తితో ఉంటామా అనేది గొప్ప సందేహంగానే మిగిలిపోతుంది. మన ఇరుగు పొరుగు వారికి, మన తోబుట్టువులకు ఎంత చేసినా ఇంతేనా, ఇంకా చేయవచ్చు కదా అని మనం లోలోపల అనుకుంటూ మనం పొందేదానికోసం కృతజ్ఞత భావం మరచి పలు సాకులు వెతుక్కుంటూ, ఓ ఇంకా వేరే విధంగా చేస్తే బాగుండు, ఈ విధంగా చేస్తే బాగుండు, ఇది నాకు నచ్చట్లేదు, అది నాకు నచ్చట్లేదు అంటూ పలు కుంటి సాకులను వెతుకుతుంటాం. అదే విషయాన్ని నేటి సువిశేషములో యేసు ప్రభు చెప్తున్నాడు. ఈ తరం ప్రజలను ఎవరితో పోల్చగలం? అలనాడు యేసుక్రీస్తు పలికిన ఆ మాటలు ఇరవై ఒకటవ శతాబ్దంలో జీవిస్తున్న క్రైస్తవులకు, కథోలికులకు ఎంతో వర్తిస్తుంటాయి. ఈ ఇరవై ఒకటవ శతాబ్దపు క్రైస్తవ కథోలికులను ఎవరితో పోల్చగలం? ఎంత చేసినా ఇంతేనా? మీకోసం సంగీతం వాయిస్తుంటే దానిని ఆస్వాదించరు, పైపచ్చు దానికి పలు సాకులను వెతుకుతూ ఉంటుంటారు అంటూ యేసుప్రభు వారిని ఖండించిన తీరు బహుశా మనకు కూడా వర్తిస్తుందేమో. దీనిలో ఉన్న ఆధ్యాత్మిక సారం, ఆధ్యాత్మిక పాఠం ఏమిటనగా, దేవుడు మన జీవితాల్లో ప్రతిరోజు ఒక ఆశీర్వాదంగా ప్రసాదిస్తున్నాడు. ఆ ప్రతి దినములో మనకు ఎదురయ్యే పరిస్థితులు, సంబంధ బాంధవ్యాలు, అనుభూతులు, అనుభవాలు ఒక ఆశీర్వాద వచనమే. మనం వాటిని ఆశీర్వాదంగా చూడకుండా, దూరదృష్టి లేకుండా జీవించినచో మనకు ఎటువంటి వస్తువులు శ్రేష్టమైనవి, విలువైనవి లభించినప్పటికీ లోలోపల చింతిస్తూ మదనపది మదన పడిపోతుంటాం. అటువంటి భావనను తొలగించుకోమని ప్రతిదినము మనకు దేవుడు దయచేసే ఆ సమయాన్ని ఆ వ్యక్తులను, పరిస్థితులను ఒక ఆశీర్వాదంగా భావిస్తూ ఎప్పుడైతే మనం కృతజ్ఞత కలిగిన జీవితంతో జీవిస్తుంటామో అప్పుడే మనం నిజమైన జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పొందుకుంటామని, అటువంటి జ్ఞానంతో జీవించినప్పుడు ప్రతిరోజును ప్రతి గడియను ఒక ఆశీర్వాద వచనంగా మలుచుకుంటామని, మన జీవితాలను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా జీవిస్తామని యేసుప్రభు బోధిస్తున్నాడు. మరి కుంటి సాకులు వెతకకుండా ప్రతి దినాన్ని, ప్రతి గడియని ఒక ఆశీర్వాదంగా భావిస్తూ జీవిస్తూ ఉండగలమా? దేవుని శక్తితో తప్పకుండా జీవించగలం, ఉండగలం. ఆమెన్.